నిజానికి దీన్ని ఇంకాస్త పెద్ద చిత్రంలో చూస్తే, ఈ గుర్తింపు అనేది ఏదో thanks చెప్పడం, మంచిగా ఉండటం మాత్రమే కాదు.
కాదు.
కాదు. ఇదొక రకంగా ఆ వ్యవస్థ మనుగడకు అవసరమైన పెట్టుబడి లాంటిది. ఎప్పుడైతే వెనకాల పనిచేసిన వాళ్ల కృషికి గుర్తింపు వస్తుందో, వాళ్లలో ఒక ఓనర్షిప్ ఫీలింగ్ వస్తుంది. అప్పుడు పనిమీద శ్రద్ధ పెరుగుతుంది, ఇంకా ఉత్సాహంగా పనిచేస్తారు.
అవును, నిజమే.
ఇది కేవలం ఆఫీసుల్లోనే కాదు, కుటుంబాల్లో కూడా చూడొచ్చు. మన పెద్దవాళ్లు చేసిన త్యాగాలు గుర్తుపెట్టుకోవడం, మన పిల్లల విజయానికి కారణమైన టీచర్లను గౌరవించడం, ఇవన్నీ బంధాల్ని బలపరుస్తాయి.
మొత్తం సిస్టమ్నే వీక్ చేస్తుందన్నమాట.
అంతే, సరిగ్గా అదే. ఆ అసంతృప్తి పైకి కనిపించకపోవచ్చు మొదట్లో, కానీ లోపల లోపల అది వ్యవస్థను బలహీనపరుస్తుంది.
అంటే మనం పైకి కనిపించే ఫలితాలకు ఎంత విలువ ఇస్తామో, వాటి వెనకున్న ఆ కనిపించని శక్తులకు కూడా అంతే విలువ ఇవ్వాలి. లేదంటే ఆ విజయం కొన్నాళ్లే ఉంటుంది, నిలకడగా ఉండదు.